హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి ఆ, మీ ముందుకు Maruti Ertiga Maruti Ertiga Z D I plus Z D I plus ఈ వెహికల్ వచ్చేసి జెడ్డిఐ ప్లస్ డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై దాకా మైలేజ్ కూడా ఇస్తుందండి. ఇంత ముందుకు ఇది వెహికల్ వచ్చేసి మీకు ఆ, డీజిల్ వెహికల్లో రెండు వేల ఇరవై వరకే లాస్ట్ వచ్చినాయండి. ఇరవై వరకే వచ్చినాయి. ఇరవై ఒకటి నుంచి వచ్చేసి పెట్రోల్ వెహికల్ వచ్చినది. ఇది డీజిల్ వెహికల్. ఏవో ఇది చాలా తక్కువ రేర్గా దొరుకుతున్నాయండి జెడ్డిఐ ప్లస్లు. మీకు వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడలు జెడ్డిఐ ప్లస్. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, company inbuilt music system, touch screen వస్తుంది, మీకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుందండి. మీకు ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా వచ్చేసి మీకు తొమ్మిది నుంచి పది లక్షల మధ్యలో లోన్ కూడా అవుతుందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా, ఆ, మీరు ఏ మండలంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా కూడా లోన్ కూడా మేము చేయించి ఇస్తామండి, సిబిల్ బరాబర్ ఉంటే. ఒక్కసారి వెహికల్ అనేది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. టైర్ కూడా చూసుకోవచ్చు. Alloy wheel, diamond cut alloy wheels చూసుకోవచ్చు. రైట్ సైడ్ ఫుట్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు. వెనకాల అలాయ్ వీల్ కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ వైపర్, డిఫాగర్. ఇది వచ్చేసి మీకు లెఫ్ట్ సైడ్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి సెన్సార్ వస్తాయి డోర్లలో, చూసుకోవచ్చు. లాక్ అయిపోయింది, ఇక చూడు రాదు, మళ్ళీ అన్లాక్ అయిపోతుంది. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. Left side door.
చూసుకోవచ్చు. Central A C, third row seats కూడా చూసుకోవచ్చు. ఆర్మ్ రెస్ట్ చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. Left side door, foot rest కూడా చూసుకోవచ్చు. ఎక్స్ట్రా ఎంచుకునేవి. రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. సీట్లు కూడా స్పాట్ సెన్సార్ చూసుకోవచ్చు. సెన్సార్ ఇది. ఇది రైట్ సైడ్ డోరు. ఇది వచ్చేసి మీకు పవర్ విండోస్. ఇది centre lock, auto mirror folder అన్నట్టు. ఇది వస్తే ఆటో మిర్రర్ ఫోల్డర్ అవుతుంది. ఇది వచ్చేసి mirror adjustment. Push start button చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటను కీ చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ది air bag, Bluetooth connecting, steering audio control. మీకు ఒకసారి బండి కూడా స్టార్ట్ చేస్తా. సిక్స్ స్పీడ్ అండి ఇది వచ్చేసి six speed gear box, one point five చూసుకోవచ్చు. కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. ఏసీ కూడా ఒకసారి ఆన్ చేద్దాం, చూసుకోవచ్చు. కొద్దిగా టైం పడుతుంది. చిల్డ్ అవుతుందండి, చిల్డ్ అయిపోయిందండి, ఫుల్ చిల్డ్ అయిపోయింది. Auto climate A C, auto climate A C. మీకు వచ్చేసి రీడింగ్ వచ్చేసి తొంభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. మీకు ఇది పుష్ స్టార్ట్ బటన్ ఆఫ్ అయిపోయింది. మీకు చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడలు జెడ్డిఐ ప్లస్ అండి. ఇది వెహికల్ వచ్చేసి మీకు దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి స్మార్ట్ సెన్సార్కి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మీకు లీటర్కి ఇరవై మైలేజ్ దాకా వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా తొమ్మిది నుంచి పది లక్షల వరకు లోన్ కూడా అవుతాయండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా తెలంగాణలో లోన్ కూడా ఇప్పిస్తామండి. ఇది తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు ఇది తొంభై రెండు వేల కిలోమీటర్ తిరిగిందండి. రీడింగ్ కూడా చూపించిన కదా. ఇది టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, full top end diamond cut alloy wheels వస్తాయి, full top end auto mirror folder కూడా వస్తుందండి. Full top end vehicle Z D I Maruti Ertiga twenty twenty ఇరవై మోడలు, రెండు వేల ఇరవై మోడలు జెడ్డిఐ ప్లస్ వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోర్రి, నో ప్రాబ్లం. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అన్నది నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోర్రి. మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోర్రి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తున్నామండి. దీని రేట్ వచ్చేసి కేవలం పది లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం పది లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోర్రి. చెక్ చేసుకున్న తర్వాత టెస్ట్ డ్రైవ్ చూసుకొని మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోర్రి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీఫ్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మీరు ఎవరిని కూడా అడగాల్సిన లేదు, డైరెక్ట్ మా లొకేషన్కి రావచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.